ముమ్మిడివరం మండలం కొత్తలంక గ్రామంలో పుట్టలో వెలిసిన శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి లక్ష చామంతి పూజ అంగరంగ వైభవంగా జరిగింది. సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా స్వామివారికి ఆలయ అర్చకులు ప్రసాద్ శర్మ బ్రహ్మత్వంలో బాబు శర్మ, వెంకటేష్ శర్మ, గిరి శర్మ, శేఖర్ శర్మ, ప్రణయ్ శర్మ మంత్రోచ్చరణలతో బుధవారం ఉదయం నుంచి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించారు. వేలాదిగా భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. ఈ దేవాలయంలో ఆరు మంగళవారాలు అభిషేకాలు నిర్వహించిన స్వామివారిని దర్శించుకున్న కోరిన కోరికలు నెరవేరుతాయని భక్తుల నమ్మకం. ఆలయ ధర్మకర్తలు పచ్చమట్ల సుబ్బరాజు అభిమాన పుత్రులు ముదునూరి శ్రీ రామచంద్ర వెంకటకృష్ణంరాజు, శ్రీమతి రూపవతి, కుమారులు ముదునూరి సుబ్బరాజు, వెంకట రామకృష్ణంరాజు, మనవులు ప్రశాంత వర్మ, అభినవ వర్మ ఆధ్వర్యంలో లక్ష చామంతి పూజ కన్నుల పండుగగా జరిగింది. భక్తులకు త్రాగునీరు, అల్పాహారం, ఉచిత ప్రసాదం ఏర్పాటు చేశారు.
బల్లాన్ని తీసిస్తే పేపర్.
స్వర్ణరస్య స్థానే స్వతేజసా భాని జ్యోతిషీమతస్య స్థానే స్వతేజసా భాని విభాసస్య స్థానే స్వతేజసా భాని కశ్యపస్య స్థానే
వేలాది మంది వచ్చారు. వీడియో ఉంది, తీయించాను.
రజతానాగోరుద్రాస్య స్థానే స్వతేజసా భాని అతలస్య స్థానే స్వతేజసా భాని ఏవం వేద తస్య బ్రహ్మాణో సమాసీదు తతో రుణాకేతభోపాదరసనా అశయవదతిష్ఠన్ ఏకగ్రేసమనుత్పదాధి మనసో రేత ప్రథమం యదాసీదు సదా బంధువసతి.
మీరు వెళ్ళి మిగతా వాళ్ళు పంపిస్తూ ఉండాలి, అందరినీ క్యారెక్టర్ మారుతుంటారు.
జనయంతే స్వయంభుం తత ఇమే.
హర మహాదేవ్. బోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
ఇంకా బయటికి వెళ్ళండి ఒక్కసారి.
మాట్లాడకమ్మా, నేను అందుకే మాట్లాడలేదు.
తీసుకోండి అమ్మా.
హర మహాదేవ్. బోలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి.
శ్రీ గణేశాయ నమః. కొత్తలంక గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆలయ విశిష్టత గురించి, ఈ కొత్తలంక గ్రామం కుంతీలంకగా నవద్వీపంగా పిలువబడేటువంటి ఈ గ్రామం నవ అనగా కొత్త, ద్వీపం అనగా లంక. ఈ గ్రామానికి ఆ పేరు నవద్వీపంగా విరాజిల్లేటువంటి కొత్తలంక గ్రామంలో అనేక దేవాలయాల్లో సుప్రసిద్ధమైనటువంటి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు వల్మీకంలో ప్రసిద్ధిగాంచినటువంటి సుప్రసన్నమైనటువంటి ఈ స్వామి పుట్టయందు ప్రత్యక్షమై పదిహేడో దశాబ్దం నుంచి కూడా ఈ స్వామి ఆలయంలో విరాజిల్లుతూ ఈవేళ సుందరమైనటువంటి ఆలయాన్ని నిర్మింపజేశారు ఈ యొక్క ధర్మకర్త వంశీయులందరూ కూడా. ఈ స్వామివారి యొక్క విశిష్టత జ్ఞానముద్రలో అభయముద్రలో ఉండి నెమల వాహనం పైన చిన్ముద్రలో ఉండేటువంటి స్వామి ప్రతి వారిని కూడా భక్తుల్ని అభయమిస్తూ ఒక చేతిలో నెమలి, మరొక చేతిలో త్రిశూలం అభయంతో ఈ స్వామివారి పశ్చిమముఖంగా వెలిసి ఉన్నారు. పశ్చిమముఖంగా వెలిసినటువంటి స్వామి సంతానోత్పత్తి కలిగించేటువంటి స్వామి. ఆడవారికి గర్భవంజా దోషాలున్నా ఏ దోషం ఉన్నా సంతానానికి ఇబ్బంది కలిగించేటువంటి పరిస్థితుల్లో ఈ స్వామిని కనుక అర్చించినట్లయితే తప్పనిసరిగా సంతానం కలిగింది పూర్వీకుల నుంచి కూడా చెప్పబడేటువంటి విషయం. అందున పశ్చిమముఖంగా ఉండే స్వామికి ఐదు ముఖములతో సర్పంగా స్వామివారి పంచభూతాత్మక శక్తిగా విరాజిల్లుతూ అనేక మహిమాన్వితమైనటువంటి ఎన్నో భక్తుల యొక్క కోరికలు తీర్చినటువంటి స్వామి సుమారుగా రెండు శతాబ్దాల కాలం నుంచి కూడా ఈ క్షత్రియ వంశీయులచే నిర్మింపబడినటువంటి ఈ మందిరంలో భక్తుల యొక్క సహకారముల చేత దీదీప్యమానంగా వెలిగిన నూతన ఆలయంలో స్వామివారు సుందరమైన శోభగా వెలుగుతూ అనేక మంది భక్తుల కోరిక తీరుస్తూ ఉంటారు. మన కోనసీమ మధ్యలో ఉండేటువంటి కొత్తలంక గ్రామంలో నడిబొడ్డున ఈ స్వామివారు, ఈ స్వామివారికి ఆరు మంగళవారములు స్వామివారిని కొలిచిన, ఆరు ప్రదక్షిణలు చేసిన ఈ ఆరు వారాల్లోపే కూడా వారి యొక్క భక్తుల మనోభీష్టాలు నెరవేరుతున్నాయి. వివాహం కాని వారికి ఆరు మంగళవారాల ప్రదక్షిణ అభిషేకంతో మధ్యకాలంలోనే వారి వివాహాన్ని పొందుతున్నారు. అలాగే సంతానోత్పత్తి దివ్యమైనటువంటి అనుగ్రహం కలిగించే స్వామికి ఈ మార్గశిర మాసంలో సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠీ పర్వదినంలో ఈ మృగశిర నక్షత్ర అధిదేవతగా సుబ్రహ్మణ్య స్వామి వారికి సంబంధించిన మాసం కనుక ఈ మాసంలో స్వామివారు వనంలో పుష్పవనంలో సంచరించినట్టుగా సంచరించేటువంటి స్వామికి ఈ పుష్పార్చన కార్యక్రమం, లక్ష పుష్పార్చన కార్యక్రమం వేలాది మంది భక్తులు ఉదయం నుంచి స్వామివారిని దర్శించి తరించేటువంటి స్వామివారి యొక్క దేవాలయంలో ప్రదోషకాలంలో అర్చనాది కైంకర్యాలు చేస్తూ సంతానోత్పత్తి వివాహాన్ని జరిపించేటువంటి మంగళ స్వరూపమైనటువంటి స్వామివారికి ప్రత్యేకించి పసుపు నీళ్లతో అభిషేకం చేయడం జరుగుతుంది. పసుపు నీళ్లతో అభిషేకం చేయగానే వారు అనుకున్న కామ్యాలు నెరవేరుతున్నాయి. కాబట్టి ప్రతి వారు స్వామివారిని దర్శించి తరించవలసిందిగా మనవి.